డాలర్ ఆధిపత్యాన్ని సవాల్ చేస్తే బ్రిక్స్ దేశాలు పది శాతం అదనపు సుంకాలను ఎదుర్కోవాల్సి వస్తుందని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హెచ్చరించారు. బ్రిక్స్ ను ఒక చిన్న గ్రూప్ అని విమర్శించిన ట్రంప్ అది చాలా వేగంగా ఉనికి కోల్పోతోందని వ్యాఖ్యానించారు. క్రిప్టో కరెన్సీ చట్టబద్ధతకు సంబంధించిన జీనియస్ బిల్పై సంతకం చేసిన అనంతరం ట్రంప్ మీడియాతో మాట్లాడారు. డాలర్ ఆధిపత్యాన్ని నియంత్రించాలని, అమెరికా కరెన్సీ ప్రమాణాన్ని అధిగమించాలని బ్రిక్స్ దేశాలు ప్రయత్నిస్తున్నాయన్నారు. తమతో ఆటలు వద్దన్న ట్రంప్ అమెరికా డాలర్కు ఉన్న గ్లోబల్ రిజర్వ్ హోదాను కొనసాగించాల్సిన అవసరం ఉందన్నారు. డాలర్ స్టేటస్ పడిపోతే దాన్ని ఓటమిగానే భావిస్తామన్నారు. బ్రెజిల్, రష్యా, ఇండియా, చైనా, దక్షిణాఫ్రికాలతో కలిసి బ్రిక్స్ కూటమి ఏర్పడింది. తర్వాత Iran, Ethiopia, Egypt, United Arab Emirates, Indonesia BRICS లో చేరాయి. ఇటీవల బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సులో ట్రంప్ ఏకపక్ష సుంకాల పెంపుపై ఈ దేశాలు ఆందోళన వ్యక్తం చేశాయి.